శుభమస్తు. సుముఖశ్చ ఏకదంతశ్చ. భాద్రపద మాసం అనగానే గణపతిని స్మరించుకోవడం ఆనవాయితీ. గణపతిని స్మరించడం అంటే ఖగోళ విజ్ఞానాన్ని అవగతం చేసుకోవడం, ఖగోళాన్ని పరిశీలించడం అన్నమాట. ఆకాశంలో అనేక నక్షత్ర మండలాలు ఉండగా ఆ నక్షత్ర మండలంలో ఏ ఏ ఋతువులలో, ఏ ఏ మాసాలలో, ఏ ఏ పక్షంలో, ఏ ఏ తిథిలో ఏ నక్షత్రం కనిపిస్తుందో ఆ నక్షత్రాన్ని ఆ రోజున, ఆ వారంలో, ఆ మాసంలో, ఆ పక్షంలో, ఆ ఋతువులో అర్చించాలి అని వేదం ఒక శాసనం చేసింది. ప్రాతర్యావాణాం ప్రథమాయధ్వం. ఈ శాసనాన్ని అనుసరించి భాద్రపద మాసంలో తూర్పు వైపున ప్రత్యేకంగా కనిపించేటటువంటి నక్షత్ర మండలం వినాయక మండలం. అలాగే అస్తమయ సమయంలో ఈ నక్షత్ర మండలం మరింత ప్రత్యేకంగా ప్రకాశిస్తుంది. ఈ నక్షత్ర మండలానికి కాసింత ఎగువన ఉండేటటువంటి మరి ఒక నక్షత్ర మండలం ఎలుగుబంటి అన్న పేరిట మనం పిలిచేటటువంటి నక్షత్ర మండలం, అంటే సప్తఋషి మండలం. ఈ సప్తఋషి మండలాన్నే ఎలుగుబంటి అని గ్రీకులు, ఇతర ఖగోళ విజ్ఞానవేత్తలు నామకరణం చేశారు. జాంబవంతుడు ఎలుగుబంటి, సింహరాశి శ్యమంతకమణి, కన్యారాశి సత్యభామ. ఖగోళ వైజ్ఞానిక అంశాలతో కూడుకున్న ఈ నేపథ్యంలో జాంబవంతుడిని ఓడించి మణిని హస్తగతం చేసుకొని సత్రాజిత్తుకు తిరిగి ఆ మణిని అప్పగించి సత్యభామాదేవిని కృష్ణ పరమాత్ముడు వివాహమాడిన వృత్తాంతంలో ఖగోళ విజ్ఞానమంతా ఉంది. ఈ వైజ్ఞానిక రహస్యాల సమాహారం భాద్రపద మాసం కనుకనే ఈ మాసంలో చవితిని వరసిద్ధి వినాయక చవితి వ్రతంగా, పంచమిని ఋషి పంచమి, సప్తఋషులకు సంబంధించిన ఋషి పంచమి వ్రతం అనే వ్రతాన్ని ఆచరించడంలో ఇంత అంతరార్థం దాగి ఉంది. చవితి నాడు ఆరంభం చేసుకుని అనంత పద్మనాభ చతుర్దశి వరకు ఈ గణపతులను అర్చించేటటువంటి క్రమంలో సుముఖశ్చ ఏకదంతశ్చ, ఏ నియమం పాటిస్తే మనకు గణపతి అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ మాసమంతా పాటించవలసిన నియమం చప్పిడి పదార్థాలను ఆహారంగా స్వీకరించడం. మన పండుగలన్నీ వైజ్ఞానిక అంశాలతో ముడిపడి ఉంటాయి. చాతుర్మాస్య నియమాల పేరిట ఆషాఢమాసం, శ్రావణ మాసం మధ్యకాలంలో ఆకుకూరలు నిషేధం, తదుపరి పెరుగు నిషేధం, తదుపరి పాలు నిషేధం, తదుపరి పప్పుధాన్యాలు నిషేధం, ఇలాంటి నిషేధాలతో వీటితో పాటుగా ఏ వ్రతానికి సంబంధించిన పండుగ ఆ వ్రతానికి ప్రత్యేకంగా కొన్ని పదార్థాలను తినాలి, కొన్ని పదార్థాలు విడిచిపెట్టాలి అనే నియమం సూచిస్తుంది. ఆ నియమాలకు లోబడి భాద్రపద మాసం శుక్లపక్షం తదియ నాటి నుంచి చప్పటి పదార్థాలు, అమ్మవారిని పూజించడం, చవితిని గణపతిని పూజించడం కోసం వినియోగించడం, పంచమిని ఋషి పంచమి వ్రతం అనుసరించడం, ఇలా అన్నీ కూడా వ్రతాలతో ముడిపడి ఉండగా ఈ అధిక శాతం వ్రతాలలో భాద్రపద మాసమంతా శాక భోజనాదులలో ఉప్పు, కారం, నూనె ఈ మూడు లేకుండా ఆహారం స్వీకరించాలి అని తెలియజేస్తుంది. భాద్రపద మాస నియమాలకు లోబడి సుముఖశ్చ ఏకదంతశ్చ అనే సంకల్పంతో ఈ మాసమంతా వియన్ మండలం ఆకాశంలో ఉండే నక్షత్రాల కాంతులను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. వినాయక చవితికి సంబంధించిన విశేషాంశాలను తెలుసుకునే నిమిత్తమై ఈనాడు భాద్రపద మాసం ప్రారంభం. ఇలా ప్రారంభం చేసుకుని ప్రతిరోజు నూతన విషయాలు తెలుసుకుందాం, వైజ్ఞానిక అంశాలపైన అవగాహన పెంచుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.